Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నా ఫేవరెట్ paneer butter masala ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. సో లేట్ చేయకుండా ఈ paneer butter masala ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగా అయితే కడాయిలో గరిటంత ఆయిల్ వేసుకొని తర్వాత అలాగే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ బటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఐదు లవంగా రెండు యాలక్కి తీసుకొని అలాగే తెల్లగడ్డ కొద్దిగా అల్లం వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కల్ని ఇలా మొత్తం వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్ని కొద్దిగా ఇలా ఫ్రై చేస్తుండగానే మనం టమాటా ముక్కల్ని కూడా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, టమాటా ముక్కల్ని కూడా వేసేసి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇది బాగా టమాటా మొత్తం బాగా మెత్తపడేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. తెల్లగడ్డ అనేది ఒక నాలుగైతే సరిపోతుందండి. అలాగే అల్లం కూడా ఒక చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. సో రెండింటిని కట్ చేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మీరు ఇందులోకి ఆరేడు జీడిపప్పు పలుకులు ఉంటే మీరు వేసి ఫ్రై చేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. నేను ఇప్పుడు దీంట్లో జీడిపప్పు పలుకులను అయితే వేయట్లేదు. Just onion, tomato, ginger garlic వీటిని మాత్రమే వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ బటర్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బా ఇది వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. నేను ఒక ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం ఆనియన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇందులోకి మనం సపరేట్గా పనీర్ బటర్ మసాలా అనేది మసాలా అనేది మనం వేయనవసరం లేదు. జస్ట్ మనం మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇది మొత్తం ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చిగా ఉంటే మనకు టేస్ట్ బాగుండదు కాబట్టి మొత్తం ఈ పేస్ట్ మొత్తం వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ అయిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇంతగా ఫ్రై అయిన తర్వాతనే మనం వాటర్ వాటర్ అనేది యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలండి. సో ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత వాటర్ ఎంత కావాలో అంత వేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సో చూడండి, ఇలా పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మనం పన్నీర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్ ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే పన్నీర్ ఇలా మొత్తం కట్ చేసుకొని యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక సిక్స్టీన్ క్యూబ్స్ అయ్యాయండి పన్నీరు. సో దీన్ని ఇందులో వేసేసి మొత్తం ఇలా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫైవ్ మినిట్స్ ఉడికిపోయిన తర్వాత కసూరి మెతి హాఫ్ టేబుల్ స్పూన్ బాగా ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోతుంది. దీన్ని నాకు బటర్ నాన్లో తినాలంటే చాలా ఇష్టం. సో మీకు నచ్చిన రోటీ కానీ చపాతీ కానీ అలాగే వెజ్ బిర్యానీ, మీకు దేంట్లోకైనా గీ రైస్ కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీరు ఈ రెసిపీని తిని చూసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.